వ్యవస్థాపకులు మరియు సహచరులు తమ దరఖాస్తులను పూర్తి చేసిన వారి ఫలితాలను ఎదురుచూస్తున్నారు. మనమందరిలో ఉండవలసిన భావన ఏమిటంటే, Victory With Ash అనే మార్పునందమైన ప్లాట్ఫారంలో పయనికులుగా ఎంపిక కావటాన్ని ఉత్కంఠతో ఎదురుచూడటం. శ్రీ మఫారే ఈ ప్లాట్ఫార్మ్కి మరో పేరు పెట్టవచ్చేది, కానీ ఆయన Victory With Ash అని పేరు పెట్టారు. ఇది ఎంత గర్వకారణం! శ్రీ మఫారే ఒక అత్యంత విజయవంతమైన దృష్టికోణం కలిగిన వ్యక్తి. తన విజయాన్ని ఇతరులతో పంచుకునే నిర్ణయం తీసుకున్నారు. మొదటి పదం విక్టరీ. ఈ పదం ఎంత ముఖ్యమో, ఆయన ఈ పదాన్ని ఎందుకు ఎంచుకున్నారో మనం అర్థం చేసుకోవాలి. ప్రేరేపించడం అనే లక్ష్యం. శ్రీ అష్ముఫర యొక్క స్పష్టమైన లక్ష్యం ఏమిటంటే, అన్ని పరిమాణాల ఆన్లైన్ వ్యాపారాలకు సమానమైన అవకాశాలను ఇచ్చే శక్తివంతమైన ఏఐ ఆధారిత టూల్ సృష్టించడం. ఇది మరిన్ని ఇతరులను శక్తివంతం చేయడం అనే మూలపాఠ ఫిలాసఫీని సూచిస్తుంది. ఆర్థిక స్వాతంత్రంపై దృష్టి పెట్టండి. ఆయన పని సభ్యులందరికీ జీవితకాలపు పూర్తి ఆర్థిక స్వాతంత్రం ఇవ్వడానికి ఒక మార్గంగా వివరిస్తారు. విక్టరీ అనే పేరు ఈ అత్యంత లక్ష్యం, ఆర్థిక స్వాతంత్రం సాధించడం అనే విషయానికి ప్రత్యక్ష సూచన కావచ్చు. ఆయన వ్యవస్థాపకులు మరియు సహచరులకు ఆయన సాధించిన శ్రేష్టమైన విజయానికి చేరుకోవడానికి అవసరమైన అనుభవాలు ఏమిటో చూపించనున్నాడు. ధైర్యం మరియు సహనం యొక్క విలువ. విక్టరీ అంటే అడ్డంకులను అధిగమించడం అని అర్థం. ఇది ఆయన దృష్టికోణంతో సరిపోతుంది. చాలా త్వరలో, ఈ శుక్రవారం రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్ పదిని వ్యవస్థాపకులు మరియు సహచరులు ఎవరు అర్హులు అయ్యారో తెలుసుకుంటారు మరియు శ్రీ మఫారే మరియు ఆయన టెక్నాలజీ టీమ్స్ మన కోసం నిర్మించిన అద్భుతమైన వ్యవస్థలోకి అడుగు పెట్టగలుగుతారు. గమనించండి, ఇది అత్యంత అదృష్టవంతమైన వ్యవస్థాపకులు మరియు సహచరుల కోసం ప్రారంభం మరియు మలుపు బిందువే. ఇది కొత్త కంపెనీలోకి వెళ్లే ముందు సిద్ధమయ్యే స్టేజింగ్ ప్లాట్ఫామ్. మీకు గుర్తుందా శ్రీ మఫారే పాత ఓఈఎస్ గురించి ఏమన్నారో? ఆయన చెప్పిన విధంగా ఓ న్యూస్ సిక్స్టీన్ పాత కంపెనీ ఈకోసిస్టమ్ చివరి ఉపయోగం అవుతుందని చెప్పారు. ఈసారి మనకు మరింత మెరుగైన, సురక్షితమైన మరియు భద్రమైన మార్గం ద్వారా సమాచారం అందుతుంది. చూదాము, ఆయన మనకు వ్యవస్థాపకులు మరియు సహచరులకు తర్వాతి ఆ సూచనలని ఆయన సార్వత్రికంగా ప్రకటించకపోతారు. సున్నితమైన సమాచారం ద్వారా మన వ్యాపారాలను నిర్మించడానికి అవసరమైన దశలను తెలుసుకుంటాము. Victory With Ash శక్తివంతమైన ప్లాట్ఫామ్లో నేర్చుకున్న సమయంలో పొందే సమాచారం కంటే భద్రమైన ఏమీ లేదు అని అనుకోవచ్చు. లీక్ ప్రూఫ్ నేర్చుకునే వాతావరణంలో ఉండటను. అందులో ఉన్న ప్రతి ఒక్కరిపై నమ్మకం పెట్టుకోవచ్చు, ఎందుకంటే అర్హులు అయినవారు మాత్రమే. మన సిద్ధం చేసుకుంటున్న కొత్త కంపెనీ మన అభిప్రాయం ప్రకారం Victory With Ash ప్లాట్ఫామ్ను కూడా మించినదిగా ఉంటుంది. శ్రీ మఫారే చెప్పినట్లుగా ఆయన మరియు ఆయన టెక్నాలజీ టీమ్ సృష్టించినది మనకు ఆశ్చర్యం మరియు షాక్ ఇవ్వబోతుంది. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను చూస్తూ ఉండండి మరియు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి ఫౌండర్లకు షేర్ చేయండి. ధన్యవాదములు.